నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. కృత్రిమ మేధపై వార్ రూమ్ హైదరాబాదులో ఏర్పాటు చేయండి. నీతి ఆయోగ్ తరహాలో నేషనల్ కౌన్సిల్ నెలకొల్పాలి, ప్రధాని మోడీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. ఏ ఇంపాక్ట్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఆరులో ప్రసంగించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సాగు భూముల పోర్టల్లో లోతైన ఆడిటింగ్ వ్యవస్థను తీసుకువచ్చేందుకు ప్రభుత్వం దృష్టి సారించింది. ఇకపై రుచిగా, పొడిపొడిగా, ముద్ద గొంతు దిగేలా మధ్యాహ్నం భోజనం, మార్చి ఒకటి నుంచి స్టీమ్ రైస్ సరఫరాకు నిర్ణయం. ఆన్లైన్లో చట్ట వ్యతిరేక కార్యకలాపాలను, తప్పుడు సమాచార ప్రసారాన్ని నియంత్రించేందుకు కేంద్ర హోం శాఖ అందుబాటులోకి తెచ్చిన సహయోగ్ అస్త్రం సత్ఫలితాలనుస్తోంది. పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం, ఆ రాష్ట్ర ఎన్నికల సంఘం మధ్య విశ్వాస రాహిత్యం నెలకొనడంపై సర్వోన్నత న్యాయస్థానం తీవ్ర విచారం వ్యక్తం చేసింది. ట్రంప్ సుంకాలు చెల్లవు, అధ్యక్షుడికి అమెరికా సుప్రీంకోర్టులో గట్టి ఎదురు దెబ్బ, ప్రపంచ దేశాలపై విధించిన భారీ టారీఫ్ల రద్దు. క్రీడా వార్తలు. నేటి నుంచి టి ఇరవై ప్రపంచ కప్ సూపర్ ఎనిమిది పోరు, తొలిపోరులో పాల్గొననున్న పాకిస్తాన్, న్యూజిలాండ్. నేటి సూక్తి: విరాళం ఇస్తే దాతగా పేరు వస్తుంది. కాని ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటే దేవుడుగా పేరు వస్తుంది. ఆరోగ్య చిట్కా: శారీరక శ్రమ చేయడం వల్ల శారీరక, మానసిక శక్తి మెరుగవుతుంది. నిన్నటి జీకే ప్రశ్న: కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఎవరు? జవాబు శివరాజ్ సింగ్ చౌహాన్. నేటి జీకే ప్రశ్న: సిఆర్పీఎఫ్ డిజీ ఎవరు? నేటి జీకే ప్రశ్న మరోసారి: సిఆర్పీఎఫ్ డిజీ ఎవరు?